బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతోంది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి తెలిపారు. ముఖ్యంగా అల్లూరి, మన్యం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగిలిన చోట్ల ఎల్లో అలర్ట్ కొనసాగుతోందని అంటున్న విశాఖ వాతావరణ కేంద్ర అధికారి శ్రీనివాస్తో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో కోస్తా ఆంధ్రాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి శ్రీనివాస్ గారితో ఉన్నాను. ఈ వెదర్ అప్డేట్ కొత్తగా ఏముంది, అలాగే లేటెస్ట్ ఇన్ఫో ప్రకారం ఏ ఏ ప్రాంతాల మీద అల్పపీడనం ప్రభావం ఉండే అవకాశం ఉంది? సార్, అల్పపీడనం ఏర్పడింది అని అంటున్నారు, అలాగే కోస్తా ఆంధ్రాలో విస్తారమైన వర్షాలు కురుస్తాయని అంటున్నారు. సో ఓవరాల్ గా వెదర్ ఇన్ఫో ఏంటి?
ఇప్పుడు ఈరోజు అయితే మనకి కోస్తా జిల్లాలకు దగ్గరలో ఉన్నటువంటి వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ మరియు దానికి దగ్గరలో ఉన్న వాయు బంగాళాఖాతం ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. అది క్రమేపీ slowly to moving towards northward direction next 2 డేస్లో. దీని ప్రభావం మనకి 2 to 3 days వరకు కూడా కోస్తా జిల్లాల్లో మోడరేట్ నుంచి హెవీ రైన్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని నెక్స్ట్ 24 అవర్స్ వరకు మాత్రం చూస్తే కొన్ని జిల్లాలకైతే భారీ వర్షాలు, మరి కొన్ని జిల్లాలకి భారీ నుంచి అతి భారీ వర్షం కూడా మనం ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ 3 జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం. శ్రీకాకుళం నుంచి ఇటు ఎన్టీఆర్, కృష్ణ వరకు ఉన్నటువంటి జిల్లాల్లో ఆల్మోస్ట్ అన్ని జిల్లాల వరకు కూడా 1-2 చోట్ల భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఎదురుగాలి ప్రభావం కూడా కంటిన్యూ అవుతోంది. అంచేత ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, అంటే ఆరెంజ్ అలర్ట్స్ మన్యంకి అలాగే అల్లూరి జిల్లాలకి ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. అంటే ఆరెంజ్ అలర్ట్స్ ఉన్న చోట భారీ వర్షాలు ఉంటాయి, అక్కడ ఏదైనా పిడుగులతో కూడిన వర్షాలు కానీ అట్లా పడే అవకాశం ఉంది?
ఎస్, ఇవి ఈ జిల్లాల్లో ఇప్పుడు థండర్స్టార్మ్ యాక్టివిటీ కానీ, అసోసియేటెడ్ లైట్నింగ్ కానీ, అలాగే స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్స్ కానీ అక్కడ 30 to 40 kmph వరకు వచ్చే ఛాన్స్ ఉంది.
సార్, అంటే ఈ అల్పపీడనం ప్రభావం అంతా ఎక్కువగా ఉత్తర కోస్తా జిల్లాల మీద ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే వర్షాలు ఏపీ అంతా కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు, అలాగే సాధారణ నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటున్నారు. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో వర్షపాతం ఎలా ఉంది?
దక్షిణ కోస్తా చూస్తే ఎన్టీఆర్, కృష్ణ వరకు, కృష్ణా జిల్లాల వరకు 1-2 చోట్ల భారీ వర్షం ఉండేటట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే మోడరేట్ రైన్స్ కూడా మరికొన్ని చోట్ల మరికొన్ని జిల్లాల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇది గ్రాడ్యువల్గా 2 to 3 డేస్లో రైన్ఫాల్ యాక్టివిటీ తగ్గుముఖం పడుతుంది.
ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ తీర ప్రాంతాల్లో కొంత హెచ్చరికలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హెచ్చరికలతో పాటు మత్స్యకారులకు ఏమైనా ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర మీద ఏమైనా ఇస్తుంది?
అవును, ఉత్తరాంధ్ర వరకు చూస్తే మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. రైన్ ఫాల్స్ మోడరేట్ నుంచి హెవీ రైన్స్ వరకు కూడా కొన్ని చోట్ల కానీ మోడరేట్ రైన్స్ చాలా చోట్ల, కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు నమోదైంది. అత్యధికంగా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చోడవరంలో 11 సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. కృష్ణా జిల్లాలో గుడివాడ, మచిలీపట్నంలో 7 సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. అది ఇంతవరకు.
ఏదైతే ఏపీలో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు, సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కేవలం అల్పపీడన ప్రభావం ఉత్తరాంధ్ర మీద మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాంధ్రతో పాటు కోస్తా ఆంధ్ర జిల్లాల్లో అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. కాబట్టి అల్లూరి, మన్యం జిల్లాల్లో మాత్రం ఆరెంజ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. మిగిలిన కొన్ని ప్రాంతాలకి ఎల్లో అలర్ట్స్ కొనసాగుతున్నా మిగిలిన అన్ని చోట్ల కూడా అలర్ట్స్ అనేవి ఉపసంహరణ చేశాము. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఎన్టీఆర్ కానీ కృష్ణా కానీ జిల్లాలు ఉన్నాయో అక్కడ సాధారణ వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. మరొక 2 రోజుల పాటు ఇదే తరహా వాతావరణం ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, vishakapatnam.